Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఆగస్ట్ పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, అలాగే ఒంగోలు కానీ, మరి మరి అన్ని రకాల పశువులు అయితే మరి ఇక్కడ చాలా వరకు అయితే దొరుకుతాయి. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈసారి చాలా మంచిగా వచ్చాయని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి మీకైతే ఈ వీడియోలో కనిపిస్తే మనం మొదటిగా ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తాం. ఎద్దులు ఎంత నా కార్ రేటు?
మావేనా? ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అని చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు మలుపుతా ఉన్నాయా? ఆరారా?
అన్నీ వేసామన్నా.
అన్నీ వేసేనా?
కడదల సన్నగా.
కడాలు చిన్నగా ఉన్నాయి. బాబోతేనా సేద్యం పండ్లు గిలాల?
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకో.
రెండు రెండు పక్కలు వస్తాయి, సేద్యం పండ్లు గ్యారంటీ. మరి ఏమైనా బెదిరించేది ఉన్నదా?
ఏం పసిపిల్లలుగానే మనం.
ఎవరినే మనం ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గుడికెళ్ళి.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారం మీరు?
మనం అన్ని వాటికి.
అన్ని వాటికి అటు ఇటు వ్యాపారం వ్యాపారం, రైతులు అంటే రైతులు. మరి గిలాలేం బాబోతాయి కదా?
గెలలు ఎక్కడైనా కట్టుకో.
అదే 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 ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. ఎంత అంటే రేటు? ఒకటి ముప్పై అంటే మరి ఇరవై పైన లోపల మనకు చిన్న
ముప్పై. ఇరవై.
ఇరవై మినిమం అటు ఇటు ఉంటుంది. మీ పేరున?
నా పేరు గుడికెళ్ళు పెద్ద వీరే.
గుడేకల్ పెద్ద వీరేష్. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఐదు
తొమ్మిది ఐదు సున్నా రెండు
సున్నా రెండు ఐదు డబల్ ఏడు రెండు ఒకటి సున్నా.
ఐదు డబల్ ఏడు రెండు ఒకటి సున్నా. రైట్ ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేస్తే. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు హోరా హోరీగా బేరం అయితే జరుగుతుంది. ఒంగోలు కోడల బేరము మరి ఏ విధంగా జరుగుతుంది ఒంగోలు కోడలు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దిట్టమైన ఆరుపల్ల ఒంగోలు కోడెలు వచ్చేసి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలు, one lakh twenty four five hundred థౌజండ్కి అయితే మరి ఆ సేల్ జరిగాయని చెప్తున్నారు మన రైతన్నలు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పళ్ళనేషనే ఫ్రెండ్స్, మరి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు. మరి చూస్తున్నారు. ఈ ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి ఇదే ముర్రలతో ఉండదు, ముర్రలతో ఉండదు ఇది లేదా? నువ్వు చూడలేదా? వ్యాపారమా వ్యాపారమా అవునా? ఇది ఒక జతనే ఇంకేం పట్టుకొచ్చినావా? ఇది ఒక జతనే. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరున? మోగితే. మరి తొంభై ఐదు అంటే మరి తొంభై లోపల ఏమైనా వచ్చినా తొంభై పైన?
పెద్దలు చెప్పినారు అంతే మీకు. రైట్. గెలలు కట్టింటారా? గెలలు సేద్యం పనులు బాబోతాయా? రైట్. ఫ్రెండ్స్ మరి మంచి కలర్తో ఉన్నాయి కానీ మరి చాలా అయితే పాల్మారినాయి అని చెప్పుకోవచ్చు. మరి కానీ రేట్ అయితే తక్కువ అని చెప్పవచ్చు. తొంభై ఐదు వేలు కదా మరి, నాలుగు మరి ఆరు అన్నారు. మరి
మహానంది. మహానంది.
మహానంది. మీ నెంబర్ చెప్తారా సరే? మొబైల్. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజ్ కిలార్ బుల్స్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఎనభై ఎనిమిది అంటే కదా, ఎయిటీ ఎయిట్ థౌజండ్ అని చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. మరి బాబోతనా చేద్దాం పనులు పళ్ళు అనేసావు కదా, ఎక్కడి నుంచి ఏ ఊరు?
బాగుంది. అన్నీ మురళి.
మురివినే. వ్యాపారమేనా? ఎనభై లోపల ఏమైనా వచ్చినా ఎనభై పైన ఫిక్స్ రేటు ఎనభై పైన. ఫ్రెండ్స్ అలాగే వీటి కలవగల చూస్తున్నారు. అమ్మో
నలభై వేల
పోయినా ఎంత? నలభై వేలా?
నలభై వేలు నలభై వేలు.
సింగల్ ఒకటి కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మీరు చూశారు కదా, అది బెరమ జరిగిపోయిందట. ఫార్టీ థౌజండ్ కానీ సేల్ జరిగిందని చెప్పారు. మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఇవి కిలారి ఎద్దులని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి. మీరేనా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఏదైనా కార్ రేటు రేట్ ఏం చెప్తారు? లక్ష. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలు అని చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా మలుపులతో ఉన్నాయా? రారా అన్నీ వేసావునా బాబు దగ్గరలో సేద్యం పండ్ల ఎక్కడి నుంచి వచ్చారా?
మూడు పేసాడు. బావత మురుని.
యశ్మురునే. రైతుల వ్యాపారమా?
రైతుల.
ఏం బెదిరించిందా?
ఏం లేదు.
గిలాలేం బాబోతా కదా ఫ్రెండ్స్. మరి చూసారు కదా, మరి రైతులు సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు అయితే. మీ పేరును?
నర్సింగ్లో.
నరసింహ. లక్ష అంటే మరి తొంభై పైన లోపల ఏమైనా వచ్చింది?
తొంభై పైన.
తొంభై పైన. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై ఒకటి డెబ్బై రెండు పదహైదు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై ఒకటి డెబ్బై రెండు లాస్ట్ పదహైదు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
లాస్ట్ పదిహేడు.
పదిహేడు ఫ్రెండ్స్ మరి సారీ ఫ్రెండ్స్ మరి లాస్ట్ పదిహేడు అట. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి సింగల్ సింగల్ ఉన్నాయి ఇవి జోడేనా?
లేదు జోడే.
ఎన్ని పళ్ళతో ఉన్నది ఇది?
నాలుగు బండ్లు, ఇది ఆరు బండ్లు ఉండదు.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నా కార్ రేటు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. మరి తొంభై ఐదు అంటే మరి గిల్లలు బాగుతానా సిద్ధం పళ్ళు ఏం బెదిరించిందా?
బాగోతాయి బాగోతాయి. లే లే.
ఎవరిని ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మన కర్ణాటక.
కర్ణాటక. కర్ణాటక వాసులా? వ్యాపారమా రైతులా?
రైతు.
రైతులేనా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు మరి కర్ణాటక వాసులట. మరి అట్లే అటు ఇటు రెండు.
వ్యాపారం చేస్తాం అట్లే కాపుతాం. అటు ఇటు రెండు చేస్తాం.
అవును అవును మంచి వచ్చిన చేతి. మీ పేరునా?
బసవరాజ్.
బసవరాజు. మరి ఈ ఈ వారమేనా ఫస్ట్ రావడం? వస్తుంటారా అప్పుడప్పుడు వస్తుంటారా?
వారం వారం
అవునా? తొంభై ఐదే. మరి తొంభై ఐదు లోపల ఏమైనా వచ్చినా పైన?
తొంభై లోపల.
తొంభై లోపల కూడా వస్తాయి. మీ నెంబర్ చెప్పిన ఒకసారి.
తొంభై అంటే ఇడుస్తాము.
అవునా? ఫిక్స్ రేటు తొంభై. మీ నెంబర్ చెప్పిన ఒకసారి.
మా నంబరా seven three four nine
Seven three four nine next triple one double three two.
triple one double three two.
Friends మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను మీకు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ప్రాబ్లం పడరా. సుక్కలేదు సుక్కలేదు అడిగి చెప్తే కూడా నువ్వు ఆడ పట్టుకుంటావు గట్టి తల బొమ్మదను. నువ్వు చెప్పు గట్టి ఆడ పట్టుకుంటావు. నా డెబ్బై రెండు అవన్నీ చెప్తుంటే అవన్నీ దిగి వస్తలే ఆడ పట్టుకుంటావు. నువ్వు నువ్వు అడగని అడగవే లోపల అంటే అడుగు. కన్నా ఇప్పించి కూడా సంతల్లో తిప్పిస్తాను కింద నా కొడుకు ఇంతే ఉన్నాడు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి రెండు కేవలం రెండు మరి నాలుగు పళ్ళ యొక్క ఒంగోలు కోడలాగా బేగం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మరి ఈ వారం ఏ విధంగా అమ్ముడుపోతే ఒకసారి చూద్దాము.
అయితే పోతే సున్నా బరువు మనకు
వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ డెబ్బై వేలుగా చెప్తున్నారు. వారు యాభై వేలు కానీ అడుగుతున్నారు.
అవతల మంచిది.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ యాభై ఐదు కానీ అడుగుతున్నారు. ఆయన అరవై వేలు చెప్తున్నాడు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి అలాగే ముర్రాలతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏంటి కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి పదహైదు.
పదహైదు.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్ మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. పల్లె నాలుగు నాలుగు గంట కదా, రెండు నాలుగేనే. మరి గెలలు బాబోతానే చేద్దాం పండ్లు ఏం బెదిరించేది ఉన్నదా?
బాబా ఏం పిల్లలు పట్టుకో.
ఎవరినేమో నువ్వు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గోనేళ్ళ గోనేళ్ళ.
గోనెగండ్ల మండల్, గోనెగండ్ల, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైలు రైతు పాటు
రైతులేనే?
టీవీలోన సినిమాలోన అంశాలు కన్నా దగ్గర పట్టుకో.
సంత మామూలుగా.
మామూలుగా కాని కానీ సర్దుపోవాల సంతానాక అది అన్నింటికి ఉండాలి. అలా ఏం బెదిరించేది ఏం లేదు కదా, గిల్లలేం బాబోతావు కదా.
ఏమన్నా ఎలా బాబు ఓలి.
మీ పేరునా? మీ పేరు వాళ్ళే. ఒకటి పదహైదు అంటే మరి ఒకటి పది పైన లోపల పడచ్చా?
పది పైన.
పది పైనే. మీ నెంబర్ చెప్పునా?
అమ్మ తిండలో కరెక్ట్ పని కాదు.
ఎట్లా
నేను చెప్పాను.
నోటి లేదా?
ఒకటి పది చెప్పాను.
నోటి నోటి లేదా? మరి ఎవరన్నా ఇంటికాడికి వచ్చి కట్టి చూపిస్తావు గెలిమే చూపిస్తావు.
సార్.
ఫ్రెండ్స్ మరి దూడలు నచ్చినట్లయితే మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఆయన సిద్ధం పనులు చూపిస్తానని చెప్తున్నాడు. మనకైతే మరి నోటి లేదట. మరి వీరి లొకేషన్ మరొకసారి చెప్తున్నా, గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. అంతే. వెనక పక్కలు చూస్తున్నారు. మరి మరి మంచి సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి నాలుగు పళ్ళు అన్నారు కదా, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి దిట్టంగా ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు కూడా కనిపిస్తున్నాయి మీకు. ఇవేనా ఫ్రెండ్స్? మీరు చూశారు కదా, మరి కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి పొలబాగా ఈ విధంగా ఉంది. అలాగే ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాము. ఎన్ని పళ్ళతోనా?
రెండు పళ్ళు.
కేవలం రెండు. ఫ్రెండ్స్ మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు మనకు. మరి రేట్ ఏం చెప్తున్నా?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. సైన్ ఎందుడలో బాబోతాయా గిలాలో?
ఎలాలో ఇంకా నంబర్ వన్.
బ్ర బ్రహ్మాండం అంటే అదే ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులు చాలా మంచిగా చేసి చెప్తున్నాడు. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మీరు రైతుల వ్యాపారమా?
ఏ రైతులు
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఏ ఊరు?
మరి నిన్ననే చిన్నటి కట్టిన గర్రలు తిన్నా.
గార్ల దిన్నే. ఫ్రెండ్స్ మరి గార్ల దించడం మండలం దానికి ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానా?
ఆ మండలం ఎనిమిది మండలం
మరి ఒకటి పది అంటే మరి ఒకటి పైనేనా లో ఒకటి ఐదు పైనేనా?
పైనే. అట్లా అట్లా రానమ్మా.
అదే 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 మీ పేరునా?
నా పేరా ఏ సేపు ఏ సేపు
ఏషియాబు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
నంబరా తొంభై ఒకటి సున్నా సున్నా ఆరు తొమ్మిది నాలుగు ఏడు మూడు ఐదు.
తొంభై ఒకటి సున్నా సున్నా ఆరు తొమ్మిది నాలుగు ఏడు మూడు ఐదు. మరి ఎవరైనా ఇంటికాడ వస్తే గిల్లలు కట్టి చూపిస్తావు కదా. రైట్
వాడేమో ఇప్పుడు రమ్మను బుద్ధి బుద్ధులు కానీ.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పడిస్తే మరి నేరుగా వారి నెంబర్ కూడా ఇచ్చారు. మరి కావాలంటే డీటెయిల్స్ కనుక్కొని మరి లొకేషన్ వెళ్ళి మరి వీటి పనితనం చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోటలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఈ వారం కూడా చాలా మంచి సైజులు అయితే రావడం చెప్పి జరిగింది. పోయిన వారంతో పోల్చుకుంటే చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం పాల పాలతో ఉన్నట్టు మరి గిరిజాతి కోడి అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ కోడలు అయితే చాలా మన ఏరియాలో చాలా అరుదుగా అయితే దొరకవు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు ఆదివారం ఎద్దుల సంతకి అయితే రావడం జరిగింది ఎమ్మిగనూరుకు. మరి దీని ప్రైస్ దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎంత దూడ రేటు?
ఇది నలభైనా?
నలభై వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్, నలభై వేలుగా చెప్తున్నారు. మాకు మాటలు తిప్పింది కొంచెం నలభై వేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు ఇలాంటివి కదా,
శివన్నగానే వచ్చాడు. శివన్నగా
పళ్ళు ఇలా కదా కోడి అంటే ఏమైనా సన్నగా లైట్ సాగిందా?
పని లేదు, పని లేదు, సాగింది.
సాగింది. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
అలిగేరి,
ఈ అలిగేరా, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, ఆస్పుర మండలం.
ఆస్పరి మండలం,
మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి నలభై వేలు అంటే ముప్పై పైన లోపల పడచ్చా?
ముప్పై పైన.
ముప్పై పైన. మీ పేరున? నాగప్ప. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
నంబర్ చెప్పు.
అర అరవై మూడు డబల్ జీరో ఎనభై తొమ్మిది పదమూడు ఇరవై ఆరు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి దీని కాళ్ళ చూస్తున్నారు, మంచి దిట్టంగా ఉన్నాయి కాళ్ళు అయితే. మరి ఇంట్రెస్ట్ పడితే కాంటాక్ట్ చేయండి.
రైట్,
లక్ష ఐదు చెప్పిన
లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు. మరి బాబు వెనక్కి వెళ్ళాలా?
గలం బాగుంది.
ఏం బెదిరిస్తాయంటే ఏం లేవు కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
రాళ్ళదటి
రాళ్ళదొడ్డే. ఫ్రెండ్స్ మరి రాళ్ళదొడ్డి నుంచి రావాలి. రైతుల వ్యాపారమా?
రైతులు
మండలం దానికి ఎమ్మిగనూరు కదా? ఎం ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏమనుకున్నాడు?
పైకి ఉండి ఉండలే. మరి ఎనభై ఐదు అంటే కదా రేటు?
ఒకటి ఐదు లక్ష
లక్ష ఐదు వేలు. మరి లక్ష లోపల ఏమైనా వచ్చినా? లక్ష పైనే.
మీ డాడీ ఇప్పుడు అదే మాట అయినా వచ్చిన
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, సేద్యం పండ్ల కన్నా మంచి గ్యారంటీ ఉన్నటువంటి మరి కిలారి మరియు గేమ్ ఎర్రగిలు మిక్సింగ్ అండి. ఎద్దుల రేట్ వచ్చేసి వన్ ల్యాక్ పైన, లక్షల పైన అని చెప్తున్నారు. మీ పేరున?
లక్ష్మణ్ లక్ష్మణ.
లక్ష్మణ. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగాలు చూస్తున్నారు, అలాగే వీటి వెనకబాలు చూస్తున్నారు. అదే కదానా, అవి చూసే కదా కొనేది, మొక్కలు చూసే మీ కాళ్ళు తోకలే.
తోకలో కాలు
అదే అదే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు అది ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి సార్, మొబైల్ నెంబర్.
నంబర్ అంటే చెప్పు.
ఐడియా లేదా? రెండు తొమ్మిదిలు సున్నా మూడు ఎనిమిదిలు మూడు ఐదు ఏడు లాస్ట్ ఐదు. ఫ్రెండ్స్ మీరు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా, లక్ష వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తాడట. ఏమన్నా బేరం మాట్లాడతావు? ఓకే ఉండవా? ఓకే ఉండవా? పడకొచ్చిలా ఏమి వ్యాపారం పైన చబాష్.
అమ్మితే
ఏదైనా కార్ రేట్ ఇవి ఏం చెప్తారు రేట్ అంటే?
ఏనా తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు సింగల్ సింగల్ రెండు జత తొంభై ఐదు. సింగల్ సింగల్ వేసినావా అంటే? ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఒకటి ఒంగోలు మరి ఒకటి కిలారి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలకని చెప్తున్నారు. అయితే వ్యాపారము మరి అదేమో పళ్ళ భాగం ఉండదా కిలారితే దూడ
శివబాయమా
అన్నేసేదే? ఏ ఊరినా ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ హనుమాపురం
హనుమాపురం. రైతుల వ్యాపారం?
రై రైతులే.
రైతులేనే. మరి గిల్లలు బాగోతాయా? ఒకటి ఇస్తావా ఎవరైనా జత వస్తే?
ఇష్టం ఉంటుంది.
కిలారిదే కదా ఎక్కువ అడిగేది. మరి సింగల్ యాడ్కి ఇచ్చాను లాస్ట్?
కాదు
ఇది సింగల్ కిలారి
నలభై ఐదు.
నలభై ఐదు వస్తే ఖచ్చితంగా ఇస్తావా? రేట్ చెప్తావా?
ఏలే నలభై ఐదు
నలభై ఐదు వస్తే ఖచ్చితంగా ఇస్తావా? రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎవరికైనా జత యా సైడ్ వస్తుంది గెలంలా?
రెండు పక్క
రెండు పక్కలు వస్తుంది. ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల కిలారి ఏదని చెప్పుకోవచ్చు. మరి ఫార్టీ ఫైవ్ థౌజండ్ నలభై ఐదు వేలకు వస్తే పక్క గ్యారె మరి సేద్యం పనులకు గ్యారంటీ ఇస్తున్నాడు. మరి వీరి లొకేషన్ వచ్చేసి హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
గోవింద్
గోవింద్. మీ నెంబర్ ఐడియా ఉందా?
ఐదు
లేదా? రైట్.
మామూలే ఇంకా వచ్చే.
పైన ఎంత?
అరవై ఆరు.
అరవై అరవై ఎనిమిది అరవై ఎనిమిది.
ఆరే, ఆరున్నర.
ఆరున్నర, యాభై ఆరున్నర. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మీరు చూశారు కదా, మరి కిలా ఎద్దులు కానీ ఫిఫ్టీ సిక్స్ థౌజండ్కి అయితే సేల్ జరిగిందని చెప్పారు. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం కూడా మరి ఈ విధంగా అంతే మరి ఎద్దుల యొక్క రేట్లు, దూడలు కానీ రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా ఏ జతైనా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.